నమస్తే, నేను ప్రశాంత్. కవిత గారు అఫీషియల్గా ఏదైనా పార్టీ పెట్టబోతున్నారా, లేదంటే కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారా, లేదంటే ఇంకా ఇతర పార్టీలో ఎందులో అయినా చేరబోతున్నారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ CS రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఏంటి సార్, కవిత గారు చాలా రోజుల నుంచి తన న్యూస్ అయితే చాలా వైరల్ అవుతుంది, ఇతర పార్టీలో చేరబోతున్నట్లు, లేదు కొత్త పార్టీ పెట్టబోతున్నట్టు, లేదు కాంగ్రెస్లో కూడా చేరబోతుంది అన్నట్లుగా అయితే చాలా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో అసలు ఏది నిజం?
రీసెంట్గా జరిగినటువంటి పరిణామం, నిర్ణయం దాన్ని తీసుకుంటే కనుక ఆవిడ ఏదో ఒక దీర్ఘకాలికమైనటువంటి ఒక ఆలోచనతోటి స్టెప్స్ చేస్తున్నారు రాజకీయంగా అని చెప్పి అనుకోవచ్చు. ఏంటి అని అంటే రైలు రోకోకి పిలుపునిచ్చారు 17వ తారీఖున. ఎందుకు? బీసీలకు రిజర్వేషన్లు కావాలి అనే దాని మీద, బీసీలకు రిజర్వేషన్లు కావాలనే దాని మీద బీసీకి సంబంధించినటువంటి ఆ అంశాన్ని ఈవిడ ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. యాక్చువల్గా అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కులగణన చేశారు. కులగణన చేసి ఆల్రెడీ అసెంబ్లీలో చర్చించారు. చర్చించిన తర్వాత 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇవ్వడానికి ఆర్డినెన్స్ కూడా ఇచ్చారు, గవర్నర్కి పంపించారు, అసెంబ్లీలో తీర్మానం చేశారు. సో ఇదంతా అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆర్డినెన్స్ తీసుకొస్తుంది, 42% స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇస్తుంది అనే సంగతి అందరికీ తెలుసు. కానీ ఈ ఆర్డినెన్స్ వెనుక తానేదో ఉద్యమం చేసి తానేదో బీసీ రిజర్వేషన్లకి ఆద్యురాల్ని అని చెప్పుకునేటువంటి ప్రయత్నం ఆవిడ చేశారు. ఆవిడ చాలా బ్రిలియంట్ రాజకీయాలు చేస్తున్నారు. ఎందుకంటే నేను ఉదాహరణ ఇంకోటి కూడా చెప్తాను. ఈవిడ తీహార్ జైలుకి వెళ్ళడానికి ముందుగా జస్ట్ కొన్ని రోజుల ముందు మహిళా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి ఉద్యమం చేశారు. ఎక్కడ? ఢిల్లీలో. ఆల్రెడీ పార్లమెంట్లో మహిళా రిజర్వేషన్ బిల్లు పెడుతున్నారు.
అవును.
అది ఎలాగూ పార్లమెంట్లో పెట్టేటువంటి ఎజెండాలు ముందే తెలుస్తాయి. అది తెలుసుకొని ఆవిడ చేశారా అనే దాని మీద కూడా మనం భావించడానికి, విశ్లేషించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇది ఒక స్ట్రాటజీ, పొలిటికల్ పార్టీల స్ట్రాటజీ. అంటే ఈమెదో అక్కడ ఢిల్లీ వెళ్ళి మహిళా రిజర్వేషన్ కోసం ధర్నా చేస్తే ఇమీడియట్గా పార్లమెంట్ సమావేశాల్లో మహిళా రిజర్వేషన్ బిల్లు పెట్టి 2029 నుంచి 33% చట్టసభల్లో రిజర్వేషన్ అనేది ఆల్రెడీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎప్పుడో డిసైడ్ చేసి జమిలీ ఎన్నికలు సాధ్యాసాధ్యాలు, అలాగే నియోజకవర్గాల పునర్విభజన, వీటన్నిటి మీద కంటిన్యూగా స్టడీ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇవన్నీ తెలుసు, అందరికీ తెలుసు. అందరికన్నా కూడా కొంచెం ఎక్కువగా కవిత గారికి తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఆవిడ రాజకీయ పార్టీలో ఉన్నారు కాబట్టి. ఏ రాజకీయ పార్టీ వాళ్ళకైనా ముందే తెలుస్తాయి కొంచెం కొన్ని కొన్ని డెసిషన్స్. పైగా అక్కడ పార్లమెంట్లో పార్లమెంట్ సెషన్స్ జరగడానికి ముందుగా ఎజెండా ఏంటనేది తెలిసిపోతుంది. అలాగే అసెంబ్లీలో కూడా తెలిసిపోతుంది. తీహార్ జైలుకి వెళ్ళటానికి ఒక 4 రోజుల్లో తీహార్ జైలుకి వెళ్తారనగా సిట్టు అక్కడ ఈడీ విచారణకి పిలిచింది ఆవిడ్ని. ఆ విచారణకి పిలిస్తే ఆవిడ ఢిల్లీ వెళ్ళారు.
మరుసటి రోజు ఢిల్లీ ఈడీ విచారణ, ముందు రోజు ఆవిడ మహిళా రిజర్వేషన్లకు అని చెప్పి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తారు, దీక్ష చేస్తారు. ఆ దీక్ష చేసిన తర్వాత రెండో రోజు మూడో రోజు జైలుకి వెళ్ళారు. ఆ తర్వాత పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు పెట్టారు, మహిళా రిజర్వేషన్లు ఇచ్చారు. మరి ఈ క్రెడిట్ మహిళా రిజర్వేషన్ కవిత గారు చేసినందువల్ల నరేంద్ర మోడీ గారు మహిళా రిజర్వేషన్ 33% ఇచ్చారు అనుకోవాలా, లేదంటే గవర్నమెంట్ ఇచ్చింది అనుకోవాలా? జనరల్గా చాలామంది చూసే వాళ్ళకి ఏంటంటే మీడియా కవరేజ్ వస్తుంది కదా, మహిళా రిజర్వేషన్ కోసం ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నాలు చేసింది, వెంటనే బిల్లు పెట్టేశారు అన్నట్టు ఉంటుంది.
ఓకే.
సేమ్ అలాగే ఇక్కడ తెలంగాణలో కూడా, తెలంగాణలో జనగణన చేశారు, కులగణన చేశారు. ఫస్ట్ టైము రాహుల్ గాంధీ గారు కులగణన చేయాలి దేశం మొత్తం మీద అని చెప్పి ఆయన అంటున్నారు.
అవును.
పైగా తెలంగాణ మోడల్లో చేయాలి, తెలంగాణలో బాగా చేశారు అని చెప్పి ఆయన అంటున్నారు. కులగణన చేశారు. కులగణన చేసిన తర్వాత బీసీలకు 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలు ఇవ్వాలని డిసైడ్ చేశారు. డిసైడ్ చేసిన దాని మీద రైలు రోకో పిలుపునిస్తారు ఈవిడ. ఇప్పుడేమంటారు, ఆర్డినెన్స్ ఓకే చేయలేదు, ఆర్డినెన్స్ పాస్ చేసింది కదా గవర్నమెంట్, రిజర్వేషన్ ఎందుకు అమలు చేయట్లేదు, ఆర్డినెన్స్ క్లియరెన్స్ ఇవ్వాలి గవర్నరు, ఇంకా ఇన్ని రోజుల ఇన్ని నెలల పట్టేది ఆర్డినెన్స్ క్లియరెన్స్ ఇవ్వటం గవర్నరు, కాబట్టి గవర్నర్ క్లియరెన్స్ ఇస్తారా లేదా అనేది చూసి మళ్ళా మన రైలు రోకోకి ఇంకొకసారి కార్యాచరణను రూపొందిద్దాం, ప్రస్తుతానికైతే వాయిదా వేస్తున్నానని చెప్పి ప్రకటించేశారు. రైలు రోకో చేయటం అనేది మిగతా ఇక్కడేదో రాష్ట్ర స్థాయిలో చేసేంత ఈజీ కాదు. ఏ ఆందోళనలో లేకపోతే ఇందిరా పార్క్ దగ్గర చేసే ధర్నా అంత ఈజీ కాదు.
అవును.
ఆవిడకి తెలుసు ఆ సంగతి. ఎందుకంటే ఉద్యమంలో అప్పుడప్పుడు పార్టిసిపేట్ చేశారు వీళ్ళు. ఉద్యమంలో రైలు రోకోలు చేశారు. అప్పుడు కేసులు పెట్టించుకున్నటువంటి వాళ్ళు ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసు. రైలుకు సంబంధించి అంటే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి రైళ్ళు కానీ లేదంటే విమానాలు కానీ విమానయాన శాఖకు సంబంధించి కానీ వీళ్ళకి సపరేట్ చట్టాలు ఉన్నాయి, ప్రత్యేకమైనటువంటి రక్షణ చట్టాలు ఉన్నాయి ఆ శాఖలకి. రైలు రోకో చేసి మీరు కనుక రైలు పట్టాల మీదకి వెళ్తే ఒక్కసారి కేసు బుక్ అయిందంటే జీవితాంతం తిరగాల్సి వస్తుంది. ఆవిడేమన్నారు, బీసీ రిజర్వేషన్ కోసం రైలు రోకో 17వ తారీఖు ఒక్క రైలు కూడా కదలదు, ఇంచు కూడా కదలదు అని అన్నారు. తనదైనటువంటి భాషలో ఇంచు కూడా కదలదు, ఒక రైలు కూడా కదలటానికి లేదు, నేను పిలుపునిస్తున్నాను అన్నారు. ఎవరు పిలుపునిస్తున్నారు? BRS పార్టీ తరఫు నుంచి పిలుపునిచ్చారు ఆవిడ, లేదంటే తెలంగాణ జాగృతి తరఫు నుంచి పిలుపునిచ్చారా? సరే, ఒక్కరు కూడా కదలలేదు. ఇందిరా పార్క్ దగ్గరే వాళ్ళ నాన్ని చంద్రఘోష్ కమిషన్ దగ్గర హాజరు కమ్మంటే నోటీసులకి దానికి వ్యతిరేకంగా ధర్నా చేస్తేనే రాలా BRS పార్టీ వాళ్ళు.
అవును.
ఇంక రైలు రోడ్డుకి పిలుపునిస్తే ఏమొస్తారు? స్పందన లేదు. ఆ సంగతి తెలుసు ఆవిడకి. నైస్గా స్కిప్ అయ్యారు. వాయిదా వేస్తున్నాను రైలు రోకోని, 17వ తారీఖు నుంచి ఇంకోసారి మళ్ళీ మన కార్యాచరణ ప్రణాళికను రచించుకుందాం. ఈ లోపల ఆర్డినెన్స్ని పాస్ చేయించేటువంటి బాధ్యత, అలాగే రాజ్యాంగంలో 9వ షెడ్యూల్ను సవరించి ఎస్సీ ఎస్టీల మాదిరిగా బీసీలకి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించేలాగా బీజేపీ వాళ్ళు చేయాలి, బండి సంజయ్ గారు చేయాలని చెప్పి బండి సంజయ్ గారిని టార్గెట్ చేశారు. అంటే ఈ తప్పు మొత్తం కాంగ్రెస్ కాదు, బీజేపీ వాళ్ళది అన్నట్టుగా బీజేపీ వాళ్ళ మీద నెట్టేస్తూ మాట్లాడారు ఆవిడ.
ఓకే.
అంటే దాని అర్థం ఏంటి?
కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నట్లా?
ఎవరైనా అనుకుంటారుగా, ఎవరైనా రాబోయేటువంటి రోజుల్లో ఈవిడ కాంగ్రెస్ పార్టీతో వెళ్ళడానికి సిద్ధం అవుతున్నారని చెప్పి అనుకుంటారు కదా.
సరే,
ఇప్పుడు ఉండేది రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద ఆవిడ పోరాడుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ బిల్లు పెట్టారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి కదా, నువ్వు పోయి ఫైట్ చెయ్యి, మీతో నేను కూడా వస్తాను, ఢిల్లీకి పోదాం పండి అని చెప్పి అనాలి కదా. ఇది ఫెయిల్ అయితే కనుక బండి సంజయ్ ఫెయిల్యూరు లేదా బీజేపీ ఫెయిల్యూరు అంటున్నారు. అంటే దాని అర్థం ఏంటి? రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీతోటి కలిసి నడవడానికి సానుకూలమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకుంటున్నట్టే కదా.
ఓకే.
సో పైగా ఈ మధ్యకాలంలో ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు కొన్ని కనుక మనం వింటే, స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము పార్టిసిపేట్ చేయమని అన్నారు. అంటే వచ్చే ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తారా? తెలంగాణ జాగృతి గురించి ఆవిడ చెప్తుంది. స్థానిక సంస్థలో తెలంగాణ జాగృతి పోటీ చేయదు అంటే జనరల్ ఎలక్షన్లో పోటీ చేస్తారనే కదా అర్థం. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది? ఆవిడ పార్టీ పెట్టబోతున్నారు, ఆ పార్టీని కాంగ్రెస్తో కలిసి నడవటమా లేకపోతే షేర్ చేసుకోవటం లేకపోతే ఇంకో రకంగా పొత్తు పెట్టుకోవటం, ఏదో ప్రయత్నాలు ఏదో ఒక అడుగులు వేస్తున్నట్టు ఆవిడ మాటల్ని కనుక మనం సునిశ్చితంగా పరిశీలిస్తే అర్థమవుతుంది.
ఆ పార్టీని కాంగ్రెస్తో తెలుసు. Thank you sir.
Thank you.